Assalamulaikum, మీ అందరికీ రంజాన్ ముబారక్. రంజాన్ నెల అంటే ఉపవాసం, ప్రార్థన, దానం, ఆత్మశుద్ధి ఇవన్నీ కలిసిన పవిత్రమైన సమయం. ఈరోజు మనం రంజాన్ ఉపవాస ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. రంజాన్ అనేది ఇస్లామిక్ క్యాలెండర్లో 9వ నెల. ఇది ముస్లింలకు అత్యంత పవిత్రమైన కాలం. ఈ నెలలో మన హృదయాన్ని శుద్ధి చేసుకుని మన ఆత్మను స్వచ్ఛంగా ఉంచుకోవడానికి ఉపవాసం పాటించాలి. ఇది కేవలం ఆహారం తినకపోవడం మాత్రమే కాదు, మన చెడు మాటలు, చెడు ఆలోచనలు, కోపం, అసత్యం, దుష్ట భావనలు వీడి పూర్తిగా ఆధ్యాత్మికతతో మునిగిపోవాల్సిన సమయం. రంజాన్ ఉపవాసానికి కొన్ని ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. ఉపవాసం సూర్యోదయానికి ముందుగా సహారీ భోజనం చేయడం ద్వారా ప్రారంభించాలి. సూర్యాస్తమయానికి వెంటనే ఇఫ్తారుతో ఉపవాసాన్ని ముగించాలి. ఉపవాస సమయంలో నీరు, ఆహారం తీసుకోవటం పూర్తిగా నిషిద్ధం. కోపం, అసత్యం, అపవిత్రత ఆలోచనలు దూరంగా ఉంచాలి. ఆధ్యాత్మికత పెంచుకోవటానికి నమాజ్, ఖురాన్ పారాయణం, దాన ధర్మాలు చెయ్యాలి. ఈ పవిత్ర నెలలో మంచి పదంలో నడవాలని, మంచి పనులు చెయ్యాలని మనం కృతనిశ్చయంగా ఉండాలి. తహజుద్ నమాజ్, రాత్రి వేళల్లో ప్రార్థనలు చేయటం, ఖురాన్ చదవటం. ఈ నెలలో ఖురాన్ పూర్తిగా చదవాలి. జకాత్ దానం, పేదలకు సహాయం చేయటం, దువా ప్రార్థనలు, మన కోసం, కుటుంబం కోసం, సమాజం కోసం దువా చేయాలి. ఇతర్ నిలకడగా ఉండే మంచి అలవాట్లు ఉపవాసంతో మన జీవనశైలిని మెరుగుపరుచుకోవాలి.
ఇస్లాం మనిషికి మానవత్వాన్ని నేర్పించే మతం. రంజాన్ ఉపవాసం ద్వారా మనం కేవలం ఆకలిని తట్టుకోవటమే కాదు, మన మనసును, ఆత్మను శుద్ధి చేసుకుంటాం. ఈ పవిత్ర నెలలో మేము మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం, అల్లాహ్ మీ అందరికీ ఆరోగ్యాన్ని, శాంతిని, ఆనందాన్ని ప్రసాదించుగాక. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కింద కామెంట్ చేయండి. మీకు మరియు మీ కుటుంబానికి రంజాన్ ముబారక్. జజాకల్లాహ్ ఖైర్.